సభకు కదిరి నియోజకవర్గం నుండి మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఎక్కువ జనముతో ప్రత్యేక రైల్లో ధర్మవరం నుంచి బయలుదేరినాం. ఈ ప్రతి ఒక్కరూ కూడా ఆ మీటింగ్ చూసి సంతోషించాలా అని ఒక అభిప్రాయంతో బయలుదేరారు. ఆ గొప్ప బహిరంగ సభకు లక్షాది లక్షలాది మందులు ప్రత్యేక రైల్లోనే వస్తున్నారు. కానీ ఈ బస్సులు లేకుండా వాళ్ళు స్కూటర్ల పైన వస్తున్నారు, ట్రాక్టర్లు వస్తున్నారు, మాకు తెలియదు. కానీ లక్షలాది మంది రైలు పోతుంటే పక్కన జెండాలు చూసి ప్రజలు, అసలు కూలీలు కూడా, వ్యవసాయ కూలీలు కూడా టాటాలు చెప్తా అంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. వాళ్ళు కూడా అదో అది అన్నోళ్ళు పోతారు, చంద్రబాబు నాయుడు లోకేష్ అని జై జై కొట్టుకుంటున్నారు పక్కన. ఆ విధంగా ఈ రోజు ఈ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న అరాచకాలతో ఈ ముఖ్యమంత్రి ఎప్పుడు దిగిపోతాడు, ఎప్పుడు ఉంటాడు అని ప్రజలు ఒక ఆభావాలు ఉన్నారు. కావున వచ్చే రెండు రెండు నెలల్లోనే ఎలక్షన్ జరుగుతాయి. కావున తగిన బుద్ధి చెప్తారు వాళ్ళందరికీ కూడా. ప్రజలు మనమందరం మమేకమై ఒక్కసారి అని ఛాన్స్ ఇచ్చినారు. ఆ ఒక్కసారి ఈసారి ఇచ్చినామంటే మనం వాళ్ళందరూ భూలోకంలో తొక్కేస్తాడు ఈ నాయకుడు. కావున మనందరం కూడా ఇక్కడ మన ప్రత్యేకంగా పోతున్న ప్రజలు కానీ మనం పోయేదాకా మనం ఈ మీటింగ్ లో ఏమేమి జరుగుతుందని మళ్ళా తిరిగి వచ్చి మన గ్రామంలో కానీ ఎక్కడన్నా రచ్చబండలో కూర్చున్నప్పుడు ఈ సభను గురించి మన అందరము చర్చించుకొని వాళ్ళు కూడా ఈ సభ ఇంత ఇట్లా జరిగిందని చెప్తే చాలా బాగుంటుందని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఉన్న ప్రెస్ మీడియాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు యువగళం పాదయాత్రకు ముగింపు సభకు యుగం ముగింపు సభకు కందికుంట ఆధ్వర్యంలో విశాఖపట్నం బయలుదేరి వెళ్తున్నాం.
సంజీవపల్లి కందికుంట నాయక ప్రసాద్ గారి నాయకత్వంలో మేము విజయనగరం వెళ్తున్నాము.